వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో హైదరాబాద్లో నివాసం ఉంటున్న Darsi నియోజకవర్గ IT, non IT ఉద్యోగుల ఆత్మీయ సమావేశం ఆదివారం హైదరాబాద్లో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా కూకట్పల్లిలోని దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి ఉద్యోగులతో కలిసి పూలమాలలు వేసి శివప్రసాద్ రెడ్డి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ర్యాలీగా కూకట్పల్లి హౌసింగ్ బోర్డు కాలనీలోని ఫంక్షన్ హాలుకు చేరుకొని ఉద్యోగులను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ IT cell రాష్ట్ర అధ్యక్షులు సునీల్, Darsi నియోజకవర్గానికి చెందిన IT and non IT ఉద్యోగులు, యువకులు పెద్ద సంఖ్యలో ఈ సమావేశంలో పాల్గొన్నారు. రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం అందరం కలిసికట్టుగా కృషి చేయాలని శివప్రసాద్ రెడ్డి పిలుపునిచ్చారు.
వైఎస్ఆర్ సిపి జెండా బట్టి ప్రజల కొరకు ప్రాణమంటూ పయనం గట్టి, అభివృద్ధిల ప్రజలందరి గుండెను దట్టి, జాగో అంటూ జనం దండును గట్టి, పదరా పదరా అన్నతో అడుగైరా, దర్శిగడ్డపై శివన్న జెండగరైరా. చలో పదరా పదరా అన్నతో అడుగైరా, దర్శిగడ్డపై శివన్న జెండగరైరా.
మనందరం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి మన ప్రియతమ నేత, Darsi నియోజకవర్గ ముద్దుబిడ్డ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు మన యొక్క స్టేజ్ వద్దకు విచ్చేసి ఉన్నారు. వారికి సాదర స్వాగతం పలుకుతున్న.
జగన్ అభిమానులందరికీ, రాజశేఖర్ అభిమానులందరికీ, మన IT employees అని చెప్పకుండా జగన్ సైనికులు అని చెప్పి చెప్పుకోవాలి. మనందరినీ వారియర్స్ లాగా పనిచేస్తున్నాం అందరూ. ఇదే వారియర్స్ యుద్ధానికి ఇంకా టైం ఉంది కాబట్టి
జై జగన్, జోహార్, జోహార్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. ఈరోజు హైదరాబాద్ నడిబొడ్డున వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ కదం తొక్కి నా తమ్ముళ్ళు జగనన్న సైనికులు, ఈ రాష్ట్రానికి దిశ దిశ నడిపే నాయకులు మా తమ్ముళ్ళు ఇక్కడ వచ్చేసారు. వాళ్ళందరినీ కలవటం ఈరోజు నిజంగా సంతోషంగా ఉంది. ముఖ్యంగా జగన్మోహన్ గారు నా మీద, నా కుటుంబం మీద ప్రేమతో, అభిమానంతో మళ్ళా నాకు ఇంకొకసారి అవకాశం ఇచ్చి Darsi నియోజకవర్గానికి పోటీ చేసే భాగ్యం కల్పించి కల్పించిన ఆ జగన్మోహన్ గారికి మరీ మరీ ధన్యవాదాలు. ఇందాక మన సునీల్ అన్న మాట్లాడేటప్పుడు అక్కడి నుంచి ర్యాలీ కావాల్సింటే జగన్న ర్యాలీ వస్తుందని చెప్పి అన్నాడు. అన్న, ఈ జనాలంతా జగన్న చూసి నా దగ్గరికి వచ్చారన్న. జగన్న లేకపోతే జగన్న లేకపోతే ఈ శివన్న లేడు. జగన్నతో పాటు కలిసిమెలిసి ఓదార్పు యాత్రలో కానీ పాదయాత్రలో కానీ కష్టాల్లో, నష్టాల్లో, సుఖాల్లో ఆ జగన్మోహన్ గారితో అండగా ఈ శివన్న ఉన్నాడు కాబట్టి, మీరందరూ కార్యకర్తలను గమనించారు కాబట్టి, IT employees అందరూ గమనించారు కాబట్టి మళ్ళీ నాకు ఈ జగన్మోహన్ గారు అవకాశం ఇచ్చారని చెప్పి అందరికీ తెలియజేస్తున్నా. ముఖ్యంగా నేను రాజకీయానికి వచ్చిన తర్వాత నా రాజకీయాన్ని భిక్ష పెట్టిన వైఎస్ రాజశేఖర్ గారు ఒక ఎత్తు అయితే, మా నాన్నగారు బూచేపల్లి సుబ్బారాయుడు గారు ఇంకొక ఎత్తు. నాన్న ఎమ్మెల్యే ఉన్నప్పుడు, ఇండిపెండెంట్ గా ఎమ్మెల్యే ఉన్నప్పుడు రాజశేఖర్ గారు మా కాలేజీకి ప్రోగ్రాంకి వచ్చారు. నా సుబ్బన్న, నెక్స్ట్ ఎలక్షన్ లో ఎవరు పోటీ చేస్తున్నారు, నువ్వా నీ కొడుకు అంటే, డాడీ ఆలోచించకుండా మా కొడుకే సీట్ అని చెప్పేసి ఆయన ఆయన పదవిని కూడా తృణప్రాయంగా వదిలేసి నా కోసం రాజకీయ భిక్ష పెట్టిన ఇంకో నాయకుడు మా నాయకు మా నాన్నగారు అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఇక్కడ వచ్చేసిన నా సొంత తమ్ముళ్ళు, నా కుటుంబ సభ్యులు, నా శ్రేయోభిలాషులు. ఎందుకు తమ్ముళ్ళు అని చెప్తున్నా అంటే, నేను రాజకీయాలకు వచ్చి ఇరవై సంవత్సరాలు అయింది. ఇంకా తెల్ల జుట్టు రాదని కొంచెం కుర్రోడు అనుకుంటారేమో. ఇంకా రెండు వేల నాలుగు నుంచి సుదీర్ఘంగా ఇప్పుడు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు కరెక్ట్గా ఇదే టైంలో నాన్నగారు ఎలక్షన్లో తిరిగి ఇప్పుడు ఇరవై సంవత్సరాలు అయింది. ఆ రోజు రాజశేఖర్ గారు పుణ్యం అని చెప్పేసి రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే అయ్యాం. మళ్ళా జగన్మోహన్ గారు పుణ్యం అని చెప్పేసి మళ్ళా అమ్మకి చెప్పి చేరుకోసం ఇచ్చారంటే, జగన్మోహన్ గారు వాళ్ళతో కలిసిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎంతగా గుర్తించుకుంటాడని చెప్పి మీరందరూ గమనించండి. జగన్మోహన్ గారు నాయకుల్ని కానీ కార్యకర్తలు కానీ ఎప్పుడూ మర్చిపోలేడు. నన్ను ఆయన ఓదార్పు యాత్రలు కానీ పాదయాత్రలు కానీ కలిసి తిరిగాడు కాబట్టి నన్ను గుర్తించి నాకు ఈ అవకాశం ఇచ్చారంటే, జగన్మోహన్ గారు రాజశేఖర్ రెడ్డి లాగానే వాళ్ళ కార్యకర్తల్ని వాళ్ళ ప్రజల్ని గుర్తు పెట్టుకుంటారని చెప్పేసి నేనే నిదర్శనం అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. అదేవిధంగా మన ప్రీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ గారి గురించి ఒక మాట చెప్పాలి. అతను ఎంపీ పదవిని పాదయాత్ర స్టార్ట్ చేసేటప్పుడు కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొని ఆయన ఎన్నో కష్టాలు అనుభవిస్తానని తెలిసి కూడా, జైల్లో పెడతానని తెలిసి కూడా, నా పేద ప్రజలు, నా నాయకులు రాజశేఖర ఆశయాల కోసం పనిచేసే ఈ రాష్ట్ర ప్రజానీకానికి మొత్తం అండగా ఉండాలని చెప్పేసి జగన్మోహన్ ఎన్ని కష్టాలు పడ్డా మన కోసం మన పార్టీని పెట్టి మన పేద ప్రజల కోసం అండగా ఉండి మన పేద ప్రజల్ని ఇప్పటికీ కాపాడుకున్న నాయకుడు ఒక వైఎస్ జగన్మోహన్ చెప్పి సభకు తెలియజేస్తున్నా. జగన్మోహన్ గారు ఈ రాష్ట్రంలో మాట తప్పని మడవతి వంశంలో పుట్టిన రాజశేఖర్ గారి ముద్దుల కొడుకు జగన్మోహన్ గారు రాజశేఖర్ గారి కన్నా మిన్నగా ఇందాక మన సీనియర్ చెప్తున్నాడు, రాజశేఖర్ గారు ఒక తరం అయితే రాజశేఖర్ గారితో పాటు రాజశేఖర్ గారు చేసిన పథకాలు చేస్తూ కొత్త పథకాలను ప్రవేశపెట్టి రాష్ట్రానికి పేద ప్రజలకు అండగా ఉన్న నాయకుడు ఒక వైఎస్ జగన్మోహన్ చెప్పి సభకు తెలియజేస్తున్నా. చంద్రబాబు నాయుడు రోజు సంకలు గుద్దుకుంటా ఉన్నాడు, IT నా వల్ల వచ్చింది, IT నా వల్ల వచ్చిందని. హైదరాబాద్ లో శంకుస్థాపన చేసింది అతను కాదయ్యా, వేరే ముఖ్యమంత్రి చేస్తే ఇతను ఓవర్గా ఆ కాయలు తిన్నాడు తప్ప అతను ఏమి చేయలే. నువ్వు నిజంగా IT employees ని మేము చేసామని చెప్పుంటే నీకు రెండు వేల పద్నాలుగులో జనాలు నమ్మి నీకు ఓట్లు వేశారు.
Like, share, subscribe, and get notification.